అమ్మ అంటే అతిశక్తిమయమైన స్వరూపం. అమ్మ కరుణిస్తే సకల సంపదలు సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. కోరిన కోరికలు తీర్చే వరాల తల్లిగా, కష్టాల కడల నుంచి కాపాడే కరుణ కలిగిన అమ్మగా భక్తులు అమ్మవారిని కొలుస్తారు. దేశవ్యాప్తంగా కొలువైన అమ్మవారి కోసం భక్తులు ముఖ్యమైన అష్టాదశ పీఠాలని దర్శిస్తూ ఉంటారు. అమ్మవారు దుష్టశిక్షణ చేసి ధర్మాన్ని కాపాడుతుందని భక్తుల నమ్మకం. దేశంలో ఉన్న అష్టాదశ శక్తి పీఠాలు పద్దెనిమిది అని, యాభై ఒకటి అని, యాభై రెండు అని, నూట ఎనిమిది అని పురాణాల్లో కథనాలు ఉన్నాయి. కానీ పద్దెనిమిదిని మాత్రమే ప్రధానమైన శక్తిపీఠాలు అంటారు. అష్టాదశ పీఠాల్లో అతి శక్తివంతమైన అమ్మవారు ఎలా అవతరించారు? ఆ అమ్మవారి దేవాలయాలు ఎక్కడ ఉన్నాయి? అష్టాదశ శక్తిపీఠాల ఆలయాల విశిష్టత ఏమిటి అనేది ధర్మస్థలిలో తెలుసుకుందాం. ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేసినప్పుడు అందరినీ ఆహ్వానించాడు. కానీ కూతుర్ని అల్లుడిని పిలవలేదు. ఎందుకంటే దక్షిణ కుమార్తె దాక్షాయణి తండ్రి మాటకు విరుద్ధంగా శివుణ్ణి పెళ్లాడింది. పుట్టింటి వారు ప్రత్యేకంగా పిలవాలా ఏమిటి అని సతీదేవి శివుడు వారించినా వినకుండా ప్రమదగణాలను వెంట పెట్టుకుని యాగానికి వెళ్ళింది. కానీ అక్కడ అవమానానికి గురయ్యింది. ముఖ్యంగా శివనింద సహించలేక ఆమె యోగాగ్నిలో భస్మమైంది. సతీ విషయం తెలుసుకుని ఆగ్రహించిన శివుడు తన గణాలతో యాగశాలని ధ్వంసం చేశాడు. కానీ సతీ వియోగ దుఃఖం తీరని శివుడు ఆమె మృత శరీరాన్ని అంటిపెట్టుకుని ఉండి తన జగద్రక్షణా కార్యాన్ని మానివేశాడు. దేవతల ప్రార్థనలు మన్నించిన విష్ణువు సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండాలుగా చేసి శివుణ్ణి కర్తవ్యోన్ముఖుణ్ణి చేశాడు. సతీదేవి శరీర భాగాలు పడిన స్థలాలు శక్తిపీఠాలుగా భక్తులకు, ముఖ్యంగా తంత్ర సాధకులకు ఆరాధనా స్థలాలైనాయి. ప్రతి శక్తిపీఠంలోని దాక్షాయణి మాత శివునికి తోడుగా దర్శనమిస్తుంది. ఒకటవ శక్తిపీఠం శాంకరీదేవి ఆలయం. అష్టాదశ పీఠాల్లో ముందుగా శాంకరీదేవి గురించి తెలుసుకుందాం. సుదర్శన చక్రం ఖండంతో ఇక్కడ అమ్మవారి తొడభాగం పడిందని ప్రతీతి. అమ్మవారి కాలిగజ్జలు పడ్డాయని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. శ్రీలంకలో శాంకరీదేవిగా అమ్మవారి కొలువు తీరడానికి కారణం రావణాసురుడు. త్రేతాయుగంలో శివునితో పాటు అమ్మవారిని రావణాసురుడు నిత్యం పూజ చేస్తూ ఉండేవాడు. ఒకసారి కైలాసానికి వెళ్ళిన రావణుడు శివుని భార్య అయిన పార్వతీదేవిని తన రాజ్యానికి తీసుకెళ్లాలనుకుంటాడు. రావణుడు దుష్టాలోచన గ్రహించిన అమ్మవారు కోపంతో రావణుని అస్త్రబంధనం చేస్తుంది. అమ్మవారి దండనతో బలగర్వం నశించిన రావణుడు తన తప్పు ఒప్పుకొని పార్వతీదేవిని క్షమించాలని ప్రార్థిస్తాడు. రావణుడు ప్రార్థన కరుణించిన అమ్మవారు రావణాసురుణ్ణి వరం కోరుకోమంది. తన రాజ్యంలో కొలువు తీరి ప్రజలను రక్షించమని పార్వతీదేవిని రావణుడు కోరుకున్నాడు. నీవు అనేక అకృత్యాలు అన్యాయాలు చేస్తున్నావు కాబట్టి వాటి ఫలితంగా నీ రాజ్యం సముద్రంలో కుచించుకుపోతుంది. అయినా నీకు నేను స్వయంగా వరమిచ్చాను కాబట్టి నేను వచ్చి నీ రాజ్యాన్ని రక్షిస్తాను. కానీ మళ్ళీ ఎప్పుడైతే నువ్వు ధర్మం తప్పి మళ్ళా అన్యాయాలు అక్రమాలు చేస్తావో అప్పుడు మాత్రం వెళ్ళిపోతానని చెప్తుంది. నేను వెళ్ళిన తర్వాత నీకు మళ్ళీ కష్టాలు వస్తాయని, నీ పాలన అంతమవుతుందని అంటుంది. రావణుడు సరే అని అనడంతో లంకలో శాంకరీదేవిగా అమ్మవారు కొలువు తీరుతుంది. ప్రతి నిత్యం రావణుడు శివునితో పాటు శాంకరీదేవిని పూజించేవాడు.
కొంతకాలానికి రావణుడు సీతమ్మను చెరపట్టి శ్రీలంకకు తీసుకొచ్చాడు. ఆ మరునాడు శాంకరీ అమ్మవారిని దర్శనానికి వచ్చిన రావణుడితో చేసినది తప్పని చెప్పి బుద్ధి మార్చుకోవాలని హితవు పలుకుతుంది. కానీ రావణుడు మారకపోవడంతో పార్వతీదేవి లంకను వీడుతుంది. అమ్మవారి ఆగ్రహాన్ని గ్రహించిన మునులు లంకను వదిలి వెళ్ళినా భూమండలం వదిలి వెళ్ళొద్దని పార్వతీదేవిని వేడుకుంటారు. మునుల ప్రార్థనతో అమ్మవారు దక్షిణం నుంచి ఉత్తరానికి సాగిపోయి హిమాలయాల వద్ద ఉండిపోతుంది. శ్రీలంకను అమ్మవారు వీడడంతో శక్తిపీఠం కాలగర్భంలో కలిసిపోయిందని, రావణ సంహారాంతం అమ్మవారు వచ్చి శాంకరీదేవిగా ప్రతిష్ఠించబడిందని పురాణాలు చెబుతాయి. శాంకరీదేవి కొలువున్న ఆలయాన్ని త్రికోణేశ్వరి ఆలయం అని పిలుస్తారు. ప్రస్తుతం శ్రీలంకలోని ట్రింకోమలిలోని ఒక కొండపై ఉండే శిథిల ఆలయాన్నే శాంకరీదేవి కొలువైన చోటుగా భావిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ శిథిలాలయం కూడా లేదు. పదిహేడవ శతాబ్దంలో పోర్చుగీసు వారు దండయాత్ర చేసి ఈ గుడిని కూలగొట్టేశారని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. ప్రస్తుతం ఆ ప్రదేశంలో అక్కడ ఒక స్తంభం మాత్రమే ఉంటుంది. దగ్గరలో తిరుకోణేశ్వర స్వామి అని పిలువబడే శివుని మందిరం ఉంది. ఆ మందిరం పక్కనే ఒక దేవీ మందిరం కూడా ఉంది. ఇక్కడ కాళీ మందిరం ప్రసిద్ధమైంది. శతాబ్దాల పాటు ఈ ఆలయాన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. మళ్ళీ రెండు వేల ఐదులో శ్రీలంక ప్రభుత్వం ఆలయాన్ని పునర్నిర్మించింది. అప్పటి నుండి శాంకరీదేవి ఆలయం ప్రముఖ దివ్యక్షేత్రం, పర్యాటక ప్రదేశంగా మారింది.